15, 16 ఏండ్ల పిల్లలు తండ్రి కష్టపడి తెచ్చి తల్లి రోటి గోలు గోలు బనాయించి, గుండ్రంగా బనాయించి ఇస్తే రోటి తింటుంది. గోలు గోలు గుండ్రంగా రోటి బనాయించి తినుడు రాదు కానీ I love you too చెప్పుడు మాత్రం బరాబరి వస్తుంది. మగపిల్లవానికి తొడుక్కున్న చెడ్డీ ఉతుక్కోవడం రాదు కానీ I love you చెప్పుడు జల్దీ వస్తుంది. I love you, I love you too చెప్పే ముందు మీరు ఒకసారి ఆలోచించండి. మీ తల్లిదండ్రి ఎంత కష్టపడితే మీరు 15 ఏళ్ళలో, 16 ఏళ్ళలో అయ్యారు, మీకు నడక నేర్చారు, మీరు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపారు. మీకు రాత్రి కడుపు నొచ్చి, కాళ్ళు నొచ్చి ఏడుస్తుంటే నా బిడ్డకు ఏమైంది, నా కొడుకు ఏమైంది అని ఎన్నో నిద్రలేని రాత్రులు గలిపి మిమ్మల్ని పట్టుకొని ఒడిలో కూర్చుండబెట్టుకొని ఎన్నో నిద్రలేని రాత్రులు గలిపారు. అటువంటి తల్లిదండ్రిని 10 మందిలో వాళ్ళను పరుగు తీయడం అంటే ఒకసారి ఆలోచించవలసిన విషయం. మీరు ఇయ్యల్లా రేపు నిన్న ఇయ్యల్లా ఇటువంటి పరిచయమైన వ్యక్తికి I love you చెప్పి మీ తల్లిదండ్రుల ఇజ్జతి తీసే బదులు మీరు తల్లిదండ్రుల గురించి ఆలోచించుర్రి. మీరు మంచి సంస్కారం నేర్చుకుంటే మిమ్మల్ని ఎత్తుక్కుంటా శ్రీరామచంద్రుడు వంటి వాడు ఎత్తుకుంటూ వస్తాడు. ఆడపిల్లలైతే శ్రీకృష్ణుడు అంటే వాళ్ళు ఎత్తుకుంటూ వస్తారు.